కదా, అది గుర్తుపెట్టుకోరి. ఇక తెలంగాణలో భారీ కుంభకోణం చోటు చేస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 10,000 కోట్లకు సంబంధించిన భూ కుంభకోణం జరగబోతుంది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత మూడు విషయాలలో ఆరితేరింది. ఒకటి, భూములను ఏ విధంగా సెటిల్ చేయొచ్చో తనకు తెలుసు, రాజకీయంగా ఎవరిని ఏ విధంగా తొక్కాలో తెలుసు, ఎవరిని ఎలా ఇబ్బందులు పెట్టాలో తెలుసు. ఈ మూడిట్లో ఆరితేరింది. అందుకే దాదాపుగా 10,000 కోట్లకు భూ కుంభకోణం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ప్లాన్ వేసిన బడా నేతలు, కోర్టు జోక్యంతో బెడిసికొట్టిన మాస్టర్ ప్లాన్, ఫార్మాసిటీ భూముల వెనుక భారీ కుట్ర, గ్రీన్ ఫార్మాసిటీ కోసం దాదాపు 13,000 ఎకరాలు సేకరించిన గత ప్రభుత్వం 1000 లేదా 2000 ఎకరాలలోనే ఫార్మాసిటీ, మిగతా 10,000 ఎకరాలతో రియల్ ఎస్టేట్ దందాకు మాస్టర్ ప్లాన్. దాంట్లో భాగంగానే ఫ్యూచర్ సిటీ ప్రకటనలు. అందుకే అధికారంలోకి రాగానే ఫార్మాసిటీ రద్దు అంటూ లీకులు, ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ పేరుతో హైడ్రామా, కోర్టుకు వెళ్లిన భూములిచ్చిన రైతులు, ఫార్మాసిటీపై క్లారిటీ ఇవ్వాలంటూ ఇటీవలే ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు, ఫార్మా రద్దు లేదంటూ కోర్టుకు ప్రభుత్వం వివరణ, ఫార్మాసిటీ కోసం రైతుల నుంచి సేకరించిన భూమిని ఫార్మాసిటీ కోసమే వాడాలి, లేదంటే తిరిగి రైతులకే ఇచ్చేయాలి, ఆ భూమిని వేరే అవసరాలకు వాడకూడదని గతంలోనూ గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన కేసీఆర్ సర్కార్. ఇప్పుడు రైతులకు వరంగా మారిన గత ప్రభుత్వ గెజిట్, మా భూములు మాకు ఇచ్చేయాలంటూ డిమాండ్ చేస్తున్న ఫార్మాసిటీ నిర్వాసిత రైతులు, ఫార్మాసిటీ రద్దు, రైతుల భూములు వెనక్కి హామీతో గెలిచిన స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మీకు చాలా చెప్తాను వినండి. ఈ కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు అనేది నాకు తెలిసి మతి భ్రమించి రాసిల్లా, స్పృహలో ఉండి రాసిర్రా, అసలు అమలే కావని తెలిసి కూడా ఎందుకు రాసిల్లు, ఎందుకు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలను పిచ్చోళ్ళని చేయాలనుకున్నారు అనేది అది రాసినోడినే అంటున్నా, బాజాప్తిగా ఎవడో వాడు. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో ఒకసారి చూడండి, ఒకటి కాదు రెండు కాదు 13,000 ఎకరాలండి. బంగారం కంటే చాలా విలువైన భూమి, ఒక్కొక్క ఎకరం కోట్లు కురిపిస్తుంది. దానిపై బడా నేతల కన్నుబడింది. ప్లాన్ వేశారు, వేల కోట్ల కుమ్మేద్దామనుకున్నారు. వచ్చిరాగానే ఫార్మా రద్దు అని లీకులిచ్చారు. దాని ప్లేస్లో ఫ్యూచర్ సిటీ అంటూ అనధికారికంగా ప్రకటనలు చేశారు. ఫార్మా కోసం రైతుల నుంచి సేకరించిన భూమిలో కొత్త పట్టణం కట్టేసి రియల్ దందాతో దందా చేద్దామనుకున్నారు. లెక్కలేసుకున్నారు, వాటాలేసుకున్నారు. ఏ లెక్కన చూసినా 10,000 కోట్లు ఏడికి పోవనుకున్నారు. కానీ ప్లాన్ బెడిసి కొట్టింది. కోర్టు ఎంట్రీ ఇచ్చింది. కోర్టుల ఆశలపై ఖల్లాస్ అయినట్లే. ఎస్, ఫార్మా సిటీ వెనుక నడిచిన చీకటి దందా ఇదంతా. ఫార్మా సిటీ రద్దు వెనుక పెద్ద కథే ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రతి ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఫాతిదా ఏంది ఫార్మాసిటీని రద్దు చేయడం, లేదంటే నామమాత్రంగా 1000-2000 ఎకరాలలో కట్టేసి మిగిలిన 10,000 ఎకరాలలో ఫ్యూచర్ సిటీ పేరుతో రియల్ ఎస్టేట్ దందా చేయాలనే ప్లాన్ వేసినట్లుగా తెలుస్తుంది. ఫార్మాసిటీని రద్దు చేస్తాం, దానికోసం సేకరించిన మీ భూములు మీకు తిరిగి ఇప్పిస్తామని గెలిచిన నేతలు అధికారంలోకి వచ్చిన వాళ్ళు తిరిగి ఆ భూమిని రైతులకు ఇవ్వకపోవడంతో అసలు కథ మొదలైంది. ఫార్మాసిటీ రద్దు చేస్తామని చెప్పినప్పుడు మా భూములు మాకు ఇవ్వండి అని రైతులు డిమాండ్లు మొదలయ్యాయి. అందుకే ఒక్కసారిగా ఫార్మాసిటీ రద్దు అంటూ మరోసారి ఫ్యూచర్ సిటీ అంటూ గందరగోళానికి గురి చేశారు. ఫార్మాసిటీని కొనసాగిస్తూనే భూములు తిరిగి ఇవ్వకుండా వారిని అరిగోస పెట్టడంలో రైతులు ఆందోళన పట్టారు. కొందరు రైతులు కోర్టులు మెట్టెక్కారు. ఈ ఫార్మాసిటీ రద్దు వేస్తే మా భూములు మాకు ఇప్పించాలని కోర్టును ఆశ్రయించారు. జోక్యం చేసుకున్న కోర్టు ఇదంతా ఇంతకు అక్కడ ఫార్మాసిటీ ఉన్నట్టా లేనట్టు అంటూ అఫిడవిట్ రూపంలో క్లారిటీ ఇవ్వండి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఫార్మాసిటీ రద్దు లేదు, ఆ ప్రాజెక్టు కొనసాగిస్తున్నామని కోర్టుకు తెలిపింది రేవంత్ సర్కార్. దీంతో ఆ బడా నేతలు 10,000 కోట్ల టార్గెట్గా పెట్టుకున్న భూదందాకు బ్రేక్ పడింది. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇది చీకటి దందా, ఇది ఏర్పడది. ఎట్లా అంటే దొంగతనం చేసినోడికి కూడా నేను దొంగతనం చేసినామా అని ఆశ్చర్యంగా ఎట్లా వ్యక్తం చేస్తారో వీళ్ళు వెనుక అలాంటి పెద్ద పెద్ద శక్తులే ఉన్నాయి. ఈ మీరు ఏమనుకుంటారు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రభుత్వ ప్రకటన రావడం, అది వెనక్కి వెళ్ళడం, లేదా రద్దు కావడం, లేదా కొత్త ప్రకటన రావడం అని మీరు అను. ప్రతి ప్రకటన వెనుక, ప్రతి జీవో వెనుక, ప్రతి మాట వెనుక, ప్రతి సమీక్ష వెనుక, ప్రతి పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్ళి ఫీల్డ్లో ఏంది చూడడం కానీ లేదా అక్కడ విజిట్ చేయడం కానీ ప్రతి భారీ కుట్ర ఏంటంటే దాగి ఉన్నది. ఒకరోజు ఒక కాడికి ఒక ముఖ్యమంత్రి వెళ్ళినా మంత్రి వెళ్ళినా అక్కడ చీకటి రహస్యం ఏదో జరుగుతుంది అనేది ఖచ్చితంగా కూడా తెలుసుకోవాలి. ఇక్కడ ఫార్మాసిటీ రద్దు అనే ఎపిసోడ్ను మాత్రమే మీరు చూస్తున్నారు. ఏంది అంటే ఫార్మాసిటీని రద్దు చేసి అక్కడ 1000-2000 ఎకరాలు ఉంటాయి, ఆ భూములతోని పూర్తి స్థాయిలో ఫార్మాసిటీని రద్దు చేస్తాం. మిగతాదంతా ఏంది అంటే కొత్త సిటీ, ఫ్యూచర్ సిటీ అనే పేరుతోని రియల్ ఎస్టేట్ దందా మొదలు పెడదాం. దాన్ని పూర్తి స్థాయిలో వందల కోట్లు సంపాదించుకుందాం. మొత్తానికి 10,000 కోట్లు ఎంత, నా వాటా ఎంత, నీ వాటా ఎంత, నీ వాటా ఎంత, నా వాటా ఎంత. తెలంగాణలో గనక కోర్టులే లేకపోతే వీళ్ళు భయంకరమైన ఉగ్రవాదులు లెక్క తయారయ్యారు. ఏంది సంపాదనలో నేను చెప్తున్నా కదా, ఈ 10,000 కోట్లతో ఇప్పుడు రైతులు ధర్నా చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఒక అంశాన్ని మీరు అందరూ కూడా ఆలోచించండి. రైతుల భూములు లాక్కుంటున్నారు. అసలే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్నం పండే ప్రతి భూమిని లాక్కుంటా పోతే రేపు పొద్దుగాల వీళ్ళకి అన్నం ఎక్కడి నుండి వస్తుంది? వీళ్ళు అన్నం కాదు, వీళ్ళు ఏంది అంటే ఇప్పుడు రాష్ట్రానికి కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళు అన్నం తినరు. ఏంది అంటే వజ్రాలు, బంగారం, నోట్ల కట్టలు తింటారు. అంత చీకటి దందా చేస్తున్నారు. ఈరోజు ఈ ఫార్మా రైతులు కనుక కోర్టు ఎక్కకపోతే 10,000 కోట్ల రూపాయల దందా జరిగేది.
అంటే ఒక ఫార్మాసిటీ అనే కాదు, తెలంగాణలో ఈరోజు RRR అంటే ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి జరుగుతున్న కొన్ని 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు అలైన్మెంట్ మార్చిర్రు అంటున్నారు కదా, అక్కడ కూడా వేల కోట్ల దందా జరుగుతున్నది. ఏంది అంటే అక్కడ గ్రామ తండావాసులను బెదిరించడం, ఆ భూములు కొనడం, దానికి భారీ స్థాయిలో కూడా ఏంది అంటే రేట్లు రావడంతో కొందరు వినకపోతే చంపేస్తామంటూ కూడా బెదిరించడం, ఈరోజు ఈ ధర్నా చేస్తున్న కుటుంబాలను కూడా ఇబ్బంది పెడుతున్నారట. ఏంటి అంటే రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో భయంకరమైన ఇబ్బందులను పెడుతున్నారట. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు పూర్తి స్థాయిలో ఇక్కడ 1 ఎకరం కాదు, 2 ఎకరం కాదు, 13,000 ఎకరాలు 10,000 కోట్ల రూపాయలు టార్గెట్ పెట్టుకున్నారు. అంటే ప్రభుత్వం ఎప్పుడైనా ప్రజల కోసం పనిచేస్తుంది అనేది చాలామంది అనుకుంటారు. కానీ ఇక్కడి ప్రభుత్వం మాత్రం కేవలం వాళ్ళ యొక్క కుటుంబాల కోసం, వాళ్ళ ఆస్తుల కోసం, లేకపోతే మరే ఇతర దానికోసం మాత్రమే పనిచేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పేది ఏంటి అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు జరుగుతున్న ఎపిసోడ్ కానీ ఇతరత్ర కానీ చాలా జాగ్రత్తగా కూడా ఆలోచించండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ దయచేసి చెప్తున్నా, ఇక్కడ కాంగ్రెస్ సర్కార్ భారీ కుంభకోణానికి తెరలేపింది. ఇవి బయటికి కనిపించే కుంభకోణాలు, కానీ బయటికి కనిపించని కుంభకోణాలు చాలా ఉన్నాయనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఇక దాంతో పాటుగా అయ్యప్ప సొసైటీలో తిరుపతి రెడ్డి ట్యాక్స్, ఇదెక్కడిది, ఏ రాజ్యాంగంలో ఉందో? 500 గజాల వరకు ఒక్కో స్లాబ్కు 10 లక్షలు.